ఓం శ్రీ గురుభ్యో నమః. మీ గృహ నిర్మాణములో వాస్తును పాటించండి, సుఖ సంతోషములను అనుభవించండి. మిల్లెట్ హౌస్ మాల్ట్ వాడండి. ఒక నెల రోజులలోనే షుగరు, బీపీ నార్మల్ అవుతాయండి. ది పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు దివంగత తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ ఆరుద్ర అంకవ ప్రసాద్ యొక్క పదవ వర్ధంతి పాత మంగళగిరి శ్రీ కృష్ణానంద చైతన్య వృద్ధుల ఆశ్రమమునందు నిర్వహించటం జరిగినది. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.
పాత మంగళగిరి శ్రీకృష్ణ చైతన్య వృద్ధుల ఆశ్రమంలో టీడీపీ దివంగత నేత ఆరుద్ర అంకవరప్రసాద్ పదవ వర్ధంతి సందర్భంగా తెలుగు యువత నాయకులు భోగి సురేష్, బుర్రే గోపి ఆధ్వర్యాన ఆదివారం వృద్ధులకు అన్నదాన కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా ఆరుద్ర కుమారుడు ఆరుద్ర శ్రీకాంత్ హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో యోగా గురువులు పడమట రాధాకృష్ణ యోగి గురూజీ, మండ్రు శ్రీనివాస్ కుమార్, టీడీపీ నాయకులు మున్నంగి శివశేషగిరిరావు, తెలుగు యువత నాయకులు పుట్టపాకుల జోష్, పిన్నిపాగ సునీల్, ఆరుద్ర మహేష్, మోడీ గోపి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
చిట్ట చివరగా మణిపాల్ హాస్పిటల్లో చూయించుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడే ప్రాణం వదలటం జరిగింది. ఒక స్నేహితుడిగా అతనితో గడిపినటువంటి రోజులు నాకెంతో ఇప్పటికీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. ప్రతిరోజు వారిని తలుచుకోని రోజు అంటూ నా జీవితంలో లేదు. అట్లాగే మన భోగి సురేష్, మా మున్నంగి శేషగిరిరావు గారు పది సంవత్సరాలుగా ఇక్కడ మనకి అంతకుముందు బైపాస్ రోడ్లో ఉండేది, ఆ తర్వాత ఇక్కడికి మార్చారు వృద్ధాప్యాశ్రమాన్ని. ఈ శ్రీకృష్ణ చైతన్య వృద్ధాశ్రమంలో ఈ సేవ చక్రవర్తి గారు కూడా బాగా చేస్తున్నారు. మరి భోగి సురేష్ ఈ కార్యక్రమాన్ని ఆరుద్ర అంకవరప్రసాద్ జ్ఞాపకార్థం ఈ వృద్ధులకి అన్నదానం మహాదానం, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మనందరం కూడా భావిస్తూ ఉంటాం. అటువంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు భోగి సురేష్ని అభినందిస్తూ, మా స్నేహితుడైనటువంటి ప్రాణమిత్రుడైనటువంటి ఆరుద్ర అంకవరప్రసాద్ ఏ లోకంలో ఉన్నా కూడా వారికి సద్గతులు కలిగి మా ఆత్మ శాంతి కలిగి చక్కటి శాంతి లభించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఆరుద్ర ప్రసాద్ పదో వర్ధంతి సందర్భంగా ఆయన ఘనంగా నివాళులర్పిస్తూ ఆరుద్ర ప్రసాద్ స్నేహానికి చాలా గొప్పతనం వ్యక్తి. అయితే స్నేహంలో మట్టికి ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా ఆ కార్యక్రమం తాను సొంతంగా నిర్వహించి పరిష్కారం చేయటంలో ముందుండి ఉండాడు.
అలాగే తెలుగుదేశం పార్టీలో కూడా ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా ఇవాళ నియోజకవర్గ స్థాయిలో కార్యక్రమాన్ని నిర్వహణ బాధ్యత అంతా తీసుకొని ఆయన అతనున్నంతకాలం చిన్న వయసులో ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో వయసులో నియోజకవర్గ స్థాయిలో కార్యక్రమాలు నిర్వహించిన వ్యక్తి. అలాగే స్నేహంలో కూడా చాలా గొప్ప వ్యక్తి. అలాగే ఆయన చనిపోవటం చా మాకు చాలా బాధాకరమైన విషయం. అలాగే ఈ వర్ధంతి జరుపుకోవటంలో భోగి సురేష్ గారు ఈ కార్యక్రమం వృద్ధాప్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడానికి నిర్వహిస్తున్నాడు. ఆయనకి ఎంతో సంతోషం. అలాగే ఆరుద్ర ప్రసాద్ ఉన్నంతకాలం ఈ ఊళ్ళో ఏ కార్యక్రమం చేసినా నిర్వహణ బాధ్యత అంతా చేసిన ఆయన కుటుంబానికి నా సానుభూతిని తెలుపుతూ, అలాగే ఈ వృద్ధాశ్రమంలో ఈ కార్యక్రమం నిర్వహించిన చేసిన భోగి సురేష్ గారికి అభినందన తెలుపుతూ ఇంతటితో నేను ముగిస్తున్నాను.
మనకి మంచి ఆత్మీయులండి. వారు సహృదయంతో ఎవరికైనా కూడా కొన్ని సేవా కార్యక్రమాలు చేసినట్టుగా మనం తెలుసుకున్నాం. నాకు కూడా మొదటి నుంచి పరిచయం లేకపోయినా అప్పుడప్పుడు దారిలో ఎదురైనప్పుడు నమస్కారం పెట్టుకునేవాళ్ళం. తర్వాత పరిచయం ఏమో మన సురేష్ గారి ద్వారా బాగా అంటుండేవారు, ఏముండే మీరు యోగా చేస్తూ ఉంటారు, కార్యక్రమాలు చేస్తుంటారు, అందరూ మా దగ్గరికి వచ్చి డబ్బులు అడుక్కుపోతుంటారు, మీరు ఎప్పుడు రారు మా ఆఫీస్కి అని ఒకసారి అడిగితే, సార్ ఎప్పుడైనా కార్యక్రమం ఉంటే వస్తారు సార్ అని చెప్తాను. అట్లా ఆ హృదయ సేవ. ఒకసారి క్యాలెండర్లు ముద్రణ చేసేటప్పుడు వెళ్తే పాపం అట్లా ప్రతి సంవత్సరం కూడా మనకి క్యాలెండర్లకి అట్లా సహకరించేవాళ్ళు ఆత్మీయులుగా. వెళ్ళినప్పుడు కూడా చాలామందికి సహాయ కార్యక్రమాలు చేయటం నేను చూశాను, విన్నానండి. మంచి హృదయము. అట్లా అకాల మృత్యు అయినందుకు మాత్రం నేను కూడా చాలా బాధపడ్డా.
మీ గృహ నిర్మాణములో వాస్తు దోష నివారణకై మండ్రు శ్రీనివాస్ కుమార్ వాస్తు సిద్ధాంతి సివిల్ ఇంజనీర్ సంప్రదించండి. మిల్లెట్ హౌస్ మాల్ట్ వాడండి. ఒక నెల రోజులలోనే షుగరు, బీపీ నార్మల్ అవుతాయండి. జై గురుదేవ్.